దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మరొకసారి ఈ సమయాన్ని మనకు అనుగ్రహించి ఆయన వాక్యము ద్వారా మనందరితో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథములో నుండి గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఒకసారి మనం పరిశీలిస్తే 12వ వచనంలో ఒక మాట రాయబడింది. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకసారి మనము చదవబడినటువంటి లేఖన భాగాన్ని బాగా ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే నీతిమంతుడు అనగా దేవుడు ఇష్టపడే వ్యక్తి. నీతిమంతుల కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నీతిగా నిలబడినటువంటి వారిని ఆయన ఎన్నడూ చేయవదిలిపెట్టేవాడు కాదు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తుల గురించి మనం విన్నాం. నీతి నియమములను అనుసరించి నడిచిన వారిని దేవుడు పోషించుకున్నాడు. ఆహారం విషయంలో వారికి కొరత చేయలేదు. ఒకవేళ ఏ ఆపదలు ఎదురైనా వారిని చేయి వదలలేదు. అంత మాత్రమే కాదు, నీతిమంతులు కొన్ని రోజులు మౌనంగా ఉండవలసి వచ్చింది. ఆ తర్వాత వారిని దేవుడే అనేకుల ఎదుట గొప్ప చేయటం జరిగింది. అందుకనే సామెతల గ్రంథంలో ఏమి రాయబడింది? నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదాలు వస్తాయంటాడు. అంత మాత్రమే కాదండి, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు? మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకేం కావాలో అడగండి, అవన్నీ నేను మీకు ఇస్తానన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకములో ఏమి కావాలన్నా మీకేముండాలి అంటే నీతి కావాలన్నాడు. నీతి, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అని చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి నీతిమంతుడికి ఒక విశ్వాసం ఉంటుంది, నీతిమంతునికి ఒక మరి ధైర్యం ఉంటుంది. ఎందుకంటే నేను ఎవరికి ఏ కీడు చేయలేదు, ఎవరికి నేను అన్యాయం చేయలేదు, ఎవరికి నేను ఎవరిని మోసం చేయలేదు. ఆ విశ్వాసం ఏం చేసింది అంటే దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు నన్ను చేయవదిలిపెట్టేవాడు కాదు అనే ఒక విశ్వాసం మనలో రగులుతూ ఉంటుంది. ఎవరు భయపడతారు, ఎవరు కలవరపడతారంటే నీతి తప్పిన వారు. అయ్యో నేను ఈ తప్పు చేశానే, అయ్యో నేను ఈ పొరపాటు చేశానే, నేను ఇటువంటి పాపిష్టి పని చేశానే, నా బ్రతుకు ఏమైపోయిందోనని ఉన్న విశ్వాసాన్ని కోల్పోయి అతను భయపడతాడు, కలవరపడతాడు, తను ఏమైపోతాడో తనకే తెలియదు. కానీ దేవుని వాక్యములో ఏమి రాయబడింది అంటే నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు, నీతిమంతుడు సింహం వలె ఉంటాడు కదా. అనేకమైన విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. కాబట్టి నీవు నీతిగా నిజాయితీగా దేవుని కొరకు నిలబడుతున్నావు గనుక, పరిశుద్ధంగా బ్రతుకుతున్నావు గనుక నీవే దేవునికి నచ్చిన వాడివి. దేవుడికి నువ్వంటే ఎంతో ఇష్టం. ఒకవేళ ఇప్పుడు కొన్ని రోజులు చిన్న చిన్న శ్రమలు నీకు ఎదురవ్వచ్చు, కొన్ని అర్థం కాని పరిస్థితులు నీకు ఎదురుగా నిలబడవచ్చు. కానీ నువ్వు నీతిమంతుడు అనే సంగతి నీకు గుర్తుందా? యేసు రక్తంలో కడగబడిన వ్యక్తివనే సంగతి నువ్వు గుర్తుందా? కాబట్టి నువ్వు దేవుని కొరకు నీతిగా నిలబడితే సమస్తమును సమకూర్చి ఆయన నీకు మేలుకరంగా మార్చబోతున్నాడనే విశ్వాసముతో నువ్వు బ్రతుకుతావని ఈ రోజున ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. నీతి మంతులను దేవుడు ఎన్నడూ బిచ్చమెత్తనివ్వడు. నీతి మంతులు కదా ఎలా ఉంటాడంట? నీటి కాలవన ఏరు నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఎందుకంటే దుష్టులు అలా ఉండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారని కదా కీర్తన 1లో రాయబడిందండి. దేవుని వాక్యాన్ని చదివి దేవుని వాక్య ప్రకారం ప్రవర్తించేవాడే నీతిమంతుడు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము ధ్యానం చేయవాడు ధన్యుడని రాయబడింది. కాబట్టి నీతిమంతుడు దేవుడే. ఆ దేవుడు చెప్పిన మాట ప్రకారం నడుచుకునే ప్రతి మనిషి నీతిమంతుడుగా జీవించగలరని ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నారు. ఆ విధంగా నీతిలో నువ్వు కొనసాగుతూ అన్ని విషయములలో ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ రోజున నీతిమంతులు ఎలా విశ్వాసంతో బ్రతుకుతారో కొన్ని విషయాలు మాలో ఉండి మీరు మాట్లాడారు మీ ప్రజలతోటి. అనేక మంది నాయన ఈ వాక్యము ద్వారా బలపరచబడి వారి విశ్వాస జీవితంలో ఇంకా ముందుకు కొనసాగుతూ నీ సన్నిధిలో ఆనందించటానికి సహాయం చేయమని, మీరు ఆకడకు సిద్ధపడి అనేకులను సిద్ధపడే వారిగా చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.